ఎన్నికష్టాలు వచ్చినా ఉన్నత శిఖరాలు చేరడానికి కొండమల్లె మనకు స్ఫూర్తి. భిత్వా పాషాణపిటరం చిత్వా ప్రాభగ్నీయథ పీత్వా పాతాళపానీయం కుటజచ్చుంభతే నభః. కొండమల్లె మొక్క తన ఎదుగుదలలో అడ్డుపడే బండరాళ్లను సైతం లెక్క చేయక పెనుగాలులను తట్టుకొని పాతాళము యందున్న నీటి అవశేషాలను తన వ్రేళ్లతో గ్రహించి ఆకాశాన్ని తాకాలనే ధ్యేయంతో మొలకెత్తుతుంది. అలాగే మానవుడు కూడా జీవితంలో ఎన్ని కష్టాలొచ్చినా ఎదురొడ్డి ఉన్నత స్థానం పొందాలనుకునే వారికి కొండమల్లె ఒక స్ఫూర్తిగా నిలిచింది. ఇలాంటి వేద శాస్త్ర ప్రామాణికమైన శ్లోక వాస్తవాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.